Hello friends, welcome back to our channel. పొరుగు దేశంపై పాకిస్తాన్ ప్రతీకార చర్యలకు పూనుకుంది. ఇటీవల జరిగిన ఆత్మాహుతి దాడికి పాకిస్తాన్ ప్రతీకారం తీర్చుకుంది. ఆఫ్ఘనిస్తాన్లో 2 ప్రాంతాలపై వైమానిక దాడులు చేపట్టింది. ఈ ఘటనలో 8 మంది ప్రాణాలు కోల్పోయారు. 3 పిల్లలు సహా 5 మహిళలు ప్రాణాలు కోల్పోయారు. ఆఫ్ఘనిస్తాన్ ముష్కరులకు ఆశ్రయం కల్పిస్తుందన్న సాగుతో పాకిస్తాన్ వైమానిక దాడులకు తెగబడింది. 2 ప్రాంతాల్లో దాడులు చేసింది. ఈ 2 దాడుల్లో 3 పిల్లలు సహా 5 మహిళలు ప్రాణాలు కోల్పోయారు. ఈ చర్యను ఆఫ్ఘనిస్తాన్ ప్రతినిధి ఖండించారు. ఈ చర్య తమ దేశ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించిందని పేర్కొన్నారు. పాకిస్తాన్ స్వదేశంలో ఉగ్రవాదాన్ని అణిచివేయలేక మమ్మల్ని నిందించడం తగదని తెలిపింది. అక్కడి ప్రభుత్వంలోనే అసమర్థత నెలకొందని, ఇలాంటి చర్యలకు తీవ్ర పరిణామాలు ఉంటాయని ఆఫ్ఘనిస్తాన్ హెచ్చరించింది. ఈ విషయంలో ఇస్లామిక్ ఎమిరేట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ సార్వభౌమత్వం ఏమాత్రం రాజీ పడదని పేర్కొంది. తూర్పు ప్రావిన్సుల్లోని కోస్ట్ పాక్టిక్లలో సోమవారం పాకిస్తాన్ విమానాలు దాడులు నిర్వహించింది. ఇప్పటికే పాక్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న వేళ ఈ దాడులు జరగడం మరింత ఉద్రిక్తతలకు ఆజ్యం పోసినట్టుగా కనిపిస్తోంది. పాకిస్తాన్లోని ఖైబర్ ప్రాంతంలో 2 రోజుల క్రితం భారీ ఆత్మాహుతి దాడి జరిగింది. ఈ ఘటనలో 7 భద్రతా సిబ్బంది మరణించారు. వీరి అంత్యక్రియల సందర్భంగా పాక్ అధ్యక్షుడు జర్దారీ స్పందిస్తూ ఖచ్చితంగా తమ వీరుల త్యాగాలు వృధాగా పోవని ప్రతిజ్ఞ చేశారు. టీటీపీ ఉగ్రవాదులే ఈ దాడి చేసినట్లు అనుమానిస్తున్నారు. ఈ సంస్థను ఆఫ్ఘనిస్తాన్ భూభాగం కేంద్రంగా నడిపిస్తున్నారు. మొత్తానికి సోమవారం పాక్ ప్రతీకార చర్యలకు పూనుకుంది. ఇటీవల పాక్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. నవాజ్ షరీఫ్ భుట్టో పార్టీల కూటమితో ప్రభుత్వం ఏర్పడింది. జర్దారీ కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.